హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియోలో మొత్తం ఏమిటంటే స్వామివారి రథయాత్ర అండ్ ఇంకా ఏంటంటే శివరాత్రికి అక్కడ చాలా అంటే చాలా షాప్స్ పెట్టారండి. ఆ షాప్స్ అవన్నీ అయితే నేను అక్కడ కోలాటం కూడా జరిగింది. అవన్నీ అయితే నేను ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. సో మీరైతే చేయవలసింది ఏంటంటే వీడియోని ఫుల్గా చూడండి. తప్పకుండా మీ సపోర్ట్ అనేది అయితే నాకు చాలా అంటే చాలా కావాలి. వీడియోని లైక్ చేయండి అండ్ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటంటే స్వామివారికి ఊరేగిస్తున్నారండి రథంలోని. సో వీడియో వస్తుంది, చూసేయండి. మళ్ళీ లాస్ట్లో వాయిస్.
రథమే తీస్తున్నాలే రాని.
భక్తుల విజ్ఞప్తి, అక్కడ కింది భాగమున విజయ డైరీ మిల్క్ ఉంది, అక్కడ ఆపండి. నిదానంగా వెళ్తుండండి. నిదానం. చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకోండి అందరూ.
దా పాపకు దా.
ఆ చేతులు వదలండి, చేతులు మొత్తం పట్టుకోండి, చేతులు మొత్తం పట్టుకోండి. అదే చేతులు పట్టుకుంటారు, చేతులు పట్టుకుంటారు, చేతులు మొత్తం పట్టుకోండి, చేతులు మొత్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చేతులు పట్టుకున్నారు కదా, చేతులు అడ్డం వచ్చింది, చేతులు అడ్డం వచ్చింది. ఆగు ఆగు ఆగు, చేతులు అడ్డం వచ్చింది, ఆగు, చేతులు అడ్డం వచ్చింది అక్కడ. ఏ బాబు, ఏ చేతులు అడ్డం వచ్చింది, చేతులు చేతులు ఆగు ఆగు, చేతులు కాళ్ళు తగులుకున్నాయా? చెప్తున్నారా మీరు? చేతులు కాళ్ళు తగులుకున్నారు అక్కడ చుట్టూ కింద ఉన్నారు అక్కడ. చేతులు గుంజుకునేటప్పుడు కాళ్ళు తగులు కింద ఉన్నారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సో రథయాత్ర అంతా చూసేశారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కమెంట్ చేయండి. ఇదేంటంటే ఎగ్జిబిషన్స్ ఉండే ప్లేస్ అనమాట. ఇక్కడ giant wheel, break dance and చిన్న పిల్లలకి వాటర్ బోట్స్ ఇలా అన్నీ ఉన్నాయి. అవి కాకుండా ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయండి. అక్కడ బా పన్నీర్ చాట్, ఇంకా మంచూరియా, ఇవన్నీ ఈ రకంగా ఉండే food courts, next smoke biscuits, చిన్నపిల్లలకి కావాల్సిన మాస్క్స్ ఇవన్నీ కూడా అక్కడ అమ్ముతున్నారు. అంతేకాకుండా కీ చైన్స్ మీద వాటి మీద నేమ్స్ అవి రాయించుకునేవి ఇవన్నీ ఈ ఎగ్జిబిషన్స్ ఉండే ప్లేస్లో అయితే ఆ స్టోర్స్ అయితే ఉన్నాయి. సో నేనైతే మొత్తం అన్నీ తీశాను. ఏమైనా మిస్ అయ్యి ఉంటే కొన్ని మిస్ అయ్యి ఉండొచ్చు, మిస్ అయితే అవ్వలేదు. అటువైపు ఏంటంటే బొమ్మలు ఉన్నాయి, అది చూసారు కదా అటువైపు. తినైతే మా పాప హాయ్ అయితే చెప్ప, ఎవరైనా చూడకపోతే చూసేయండి, హాయ్ అయితే చెప్పేయండి. ఇదేంటంటే అవుట్ సైడ్ బయట అనమాట. ఇక్కడ కిడ్స్కి సంబంధించిన అన్ని సామాన్లు అండ్ మన లేడీస్కి, ముఖ్యంగా మన లేడీస్కి సంబంధించినవి ఏంటంటే జ్యువెలరీస్ అవన్నీ అయితే ఉన్నాయి. నేను కూడా తీసుకున్నాను. చాలా తక్కువ ధరకి బార్గెన్ చేసి అయితే నేను తీసుకున్నాను. ఇక నేను తీసుకుంది అయితే ఈ స్టోర్లోనే ఆంటీ దగ్గర తీసుకున్నాను. నెక్స్ట్ బ్యాంగిల్స్ అయితే వేరే స్టోర్లో తీసుకున్నాను, అది కూడా మీకు నేను చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఫుడ్స్ కూడా ఉన్నాయండి, ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకేంటంటే ఈ సీజన్కి సంబంధ అదే ఈ పండగకి సంబంధించి అక్కడ చుట్టూ ఫుడ్స్ అమ్ముతున్నారు. నెక్స్ట్ స్నాక్స్ ఆ టైప్ అనమాట. లడ్డు, స్వీట్స్, మిక్సర్ ఉంటాయి కదా, ఆ టైప్లో అయితే అమ్ముతున్నారు. చాలా అయితే చాలా జనం ఉన్నారనమాట. అలాగే కాకుండా మన లేడీస్ కోసం ప్రత్యేకించి చెప్పాలంటే నాకు జా బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. బ్యాంగిల్స్ అయితే ఏం వెరైటీస్ ఉన్నాయండి బాబు, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో ఇవి ఇవి చూసారు కదా, ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. టోటల్ బ్యాంగిల్ సెక్షనే, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు టోటల్ బ్యాంగిల్ సెక్షనే ఉంది. నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను, మీకు నేను చూపిస్తాను. నేను తీసుకోవడంతో పాటు మా పాపకు కూడా తీసుకున్నాను. ఆ బ్యాంగిల్స్ అవన్నీ వాటి కోసం నేను మళ్ళీ మీకు ఒక వీడియో అయితే చూపిస్తాను. నేను ఇందాక చూపించాను కదా ఒక ఆంటీ షాప్, ఆ షాప్లో అయితే నేను నల్లపూసలు తీసుకున్నాను. సో ఇది టెంపుల్ అనమాట. చూసారు అక్కడ అన్ని ఫ్రూట్స్, మొత్తం అవన్నీ ఫ్రూట్స్ ఫ్రూట్సే ఉన్నాయి. ఆ అవతల సైడ్ మీకు కనిపిస్తుందో అక్కడంతా స్వీట్స్ మిక్సర్, అగో చూడండి అసలు అక్కడంతా స్వీట్స్ మిక్సర్ అవన్నీ అయితే రకరకాల స్వీట్స్ ఉన్నాయి. ఆ స్వీట్స్తో పాటు మిక్సర్స్ అగో చూడండి అవన్నీ అవన్నీ అక్కడ ఇంకా ఆ స్టోర్సే అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను పాప ఉండడం వల్ల నైట్ అంతా ఉండలేకపోయాను. సో అందుకనే మేము ఒక సెవెన్ థర్టీ ఎయిట్ ఆ అరౌండింగ్ వెళ్ళి త్వరగా అంటే త్వరగా వచ్చాం. నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఆ షాప్ అయితే ఇక్కడే ఎగ్జిబిషన్ నుంచి బయటకు వస్తే అక్కడ ఉంటుంది ఆ షాపు. ఇంకా ఇతని దగ్గర తీసుకున్నాను నేను బ్యాంగిల్స్. ఆ బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అతని దగ్గర ఉన్న బ్యాంగిల్స్ మళ్ళీ మిగతా స్టోర్స్ దగ్గరికి వెళ్ళి అడిగితే అవి లేవు, రావట్లేదని చెప్పారు మళ్ళీ. సో అందుకే నేను నాకు పాపకు కూడా తీసుకున్నాను. ఇంకా అవి కాకుండా వన్ గ్రామ్ గోల్డ్ ఇవన్నీ చాలా అంటే చాలా ఉన్నాయండి. నేను ఇంకా ఏంటంటే పాప ఉంది, నెక్స్ట్ ఏంటి ఎక్కువ టైం స్పెండ్ చేయలేక తీసుకోలేదు, లేదంటే చాలా అంటే చాలా తీసుకునేదాన్ని. క్లిప్స్ ఇంకా చెప్పక్కర్లేదు, క్లిప్స్, జ్యువెలరీ, ఫ్యాషన్ జ్యువెలరీ అన్నీ అంటే చాలా బాగున్నాయి. ఎగ్జిబిషన్ దగ్గర అయితే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. కృష్ణుడు బొమ్మలు, ఇంకా నేనైతే ఆ కృష్ణుడు బొమ్మలు చూసుకుంటూనే ఉండిపోయాను. ఆల్రెడీ ఇంట్లో కృష్ణుడు బొమ్మ తెచ్చి పెట్టుకున్నాను, కానీ మళ్ళీ అవి చూడగానే ఏంటో అక్కడ చూస్తూ ఉండిపోవాలనే అనిపిస్తుంది నాకు. ఆయన ఎక్కడ చూసినా సరే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. అదొక రకమైన అట్రాక్షన్ అనమాట. నాకు చాలా ఇష్టం కృష్ణుడి బొమ్మలు అంటే. సో ఇంకా ఈ వీడియో అంతా తీస్తూ వస్తున్నాను. మా పాప కోసం అయితే ఒక బొమ్మ కూడా తీసుకున్నాను. నేను మళ్ళీ వెళ్దాం బ్యాంగిల్స్కి, రథ రథోత్సవంకి వెళ్ళినప్పుడైతే మా పాపకి మళ్ళీ బొమ్మలు కొనుక్కుందామని వెళ్దామని అనుకున్నాను. కాకపోతే మా హస్బెండ్ ఏమో ఇప్పుడు వద్దులే మళ్ళీ తర్వాత తీసుకుందాం అనుకున్నారు. మా పాప ఏంటంటే కొత్త బొమ్మలు అంటే తనకి చాలా అంటే చాలా ఇష్టం. ఆ బొమ్మ వచ్చిందంటే ఒక టూ డేస్ ఆడి దాన్ని పక్కన పడేస్తుంది. మళ్ళీ కొత్తగా <laughs> వేరే బొమ్మ ఏదైనా వస్తుందా అని చూస్తుంది అనమాట. సో దానికోసం నేను బొమ్మలు తీసుకుందామని అక్కడ ఉన్నాయి చూసారా, ఆ బా ప్లాస్టిక్ టైప్, ఇలా బాల్స్ టైపు, నెక్స్ట్ ఇలా వన్ బై వన్ పెట్టేవి అవన్నీ తీసుకుందాం అనుకున్నాను, కానీ తీసుకోలేదు. సో చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. నెక్స్ట్ టైర్డ్ అయిపోయాం కూడా మేము. సో ఇలా ఇవి వాచెస్ ఏంటి, హెయిర్ బ్యాండ్స్ ఏంటి, చాలా అంటే చాలా బాగున్నాయి అక్కడైతే. నేను తీసుకున్న షాపింగ్ డీటెయిల్స్ అన్నీ అయితే నేను మళ్ళీ మీకోసం ప్రత్యేకంగా ఒక వీడియో అయితే తీస్తాను. బ్యాంగిల్స్ అండ్ నేను ఏ బ్యాంగిల్స్ తీసుకున్నాను, వాటి కాస్ట్ ఎంత, బార్గెన్ చేసి ఎంతకైతే తీసుకున్నాను, నెక్స్ట్ ఏంటంటే నల్లపూసలు ఏం తీసుకున్నాను, ఇవన్నీ మా పాపకు తీసుకున్న బొమ్మతో సహా మీకు అయితే నేను మళ్ళీ వీడియో చేసి అయితే పెడతాను. సో ఇదే అండి వీడియో. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ అనేది నాకు ఒక సపోర్ట్లా ఉంటుంది.
వీడియోని కూడా లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Me support ఇలా నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thanks and bye bye. Video అయితే రన్ అవుతూ ఉంటుంది, చూసేయండి.